హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ గణేష్ అనమాట. సో మనం వచ్చేసి ఇప్పుడు శ్రీ దుర్గా మహేశ్వరి కళా ఆర్ట్స్కి అయితే వచ్చేసాము. నున్న సెకండ్ గేట్ నుండి ఫస్ట్ సెంటర్ రంగానే ఫస్ట్ షెడ్ అనమాట. దీంట్లో ఎప్పుడూ ప్రత్యేకత మనకి చూసుకున్నట్లయితే. సో ఇప్పుడైతే ముందుగా మనం లోపలికైతే వెళ్దాము. గణపతులు ఎలా ఉన్నాయి, లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేశాను, బట్ అప్పుడు పెయింట్ అవ్వలేదు. ఇప్పుడైతే పెయింట్ వర్క్ అయిపోయింది, ఆల్మోస్ట్ పెయింట్ వర్క్ అయితే అయిపోయింది అనమాట. సో చెంకీలు అవన్నీ వేస్తున్నారు, చూస్తున్నాను అవి కూడా. సో అదంతే మనం మొత్తం వ్లాగ్ డీటెయిల్గా అయితే చూద్దాం. బాబా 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 ఏ విధంగా ఉన్నాయంటే గణపతులు, మీరు అయితే అసలు వచ్చి మొత్తం మనమే బుక్ చేసేసుకుందాం, హైదరాబాద్ వెళ్ళడం కూడా వేస్ట్ అన్ని టైప్లో అయితే గణపతులు అయితే ఇక్కడైతే మనకి కనిపిస్తున్నాయి అనమాట. అసలు మామూలుగా లేవు గణపతులు. ఒకసారి ఒక లుక్ వేసేయండి మీరు కూడా, చూపిస్తున్నాను. అసలు అబ్బా చూసారా, నా వెనకమాల కనిపిస్తున్నాయి కదా, ఒక రౌండ్ వేస్తున్నాను చూడండి. అసలు మామూలుగా లేవు కలరింగ్, పండగ వచ్చేసింది అనిపిస్తుంది నాకైతే. పడేసింది ఇల్లు మొత్తం ఫుల్ ఖుషి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ కెమెరా నుండి బ్యాక్ కెమెరాకి అయితే వచ్చేసాం అనమాట. ఒకసారి చూసుకోండి, గణపతిని చూడండి ఏ విధంగా ఉందో. పైన నరసింహస్వామి, కింద గణపతి, పక్కన ప్రహ్లాదుడు. జ్యువెలరీ వర్క్ అయితే దీనికి ఇంకా కొంచెం అయితే జ్యువెలరీ వర్క్ ఫినిష్ అవ్వాలి. సో పంచ మీద డిజైన్ అవన్నీ అవ్వాలి. ఇటు చెవులో శివుడు వచ్చాడు మన గణపతికి చూసుకున్నట్లయితే. ఇటు పక్కన చెవులో శివుడు, ఇటు పక్కన చెవులో అమ్మవారు, గోల్డ్ కలర్ కిరీటం. దీనికి కూడా జ్యువెలరీ వర్క్ అయితే వచ్చింది కిరీటానికి. ఇక్కడ ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా జ్యువెలరీ వర్క్ అయితే వచ్చింది. పైన నరసింహస్వామి చూసుకున్నట్లయితే జూమ్ చేస్తున్నాను చూడండి కొంచెం. కిరీటం మీద నాగపడగలు, గంభీరంగా ఉన్నాడు నరసింహస్వామి, అసలు మామూలుగా లేదు. ఒక చేతిలో శంఖం ఉంది నరసింహస్వామికి. బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఒక సూర్యుడి కిరణాలు ఏ విధంగా అయితే ఉంటాయో, సూర్య భగవానుడు ప్రజ్వలిస్తున్నప్పుడు కిరణాలు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా అయితే ఉంది బ్యాక్గ్రౌండ్. నరసింహస్వామి మెడలో తువ్వాలు ఏదైతే ఉంటుందో అది గ్రీన్ కలర్ వచ్చింది. నరసింహస్వామికి గోల్డ్ కలర్ కిరీటం పెట్టారు, ఆభరణాలు వేశారు. కళ్ళు ఒకటి గీయాలి, ఫినిషింగ్ వర్క్. ఇంకా ఒక చేతిలో శంఖం ఉంది, ఒక చేతిలో ఏం లేదు, అక్కడ ఏమైనా పడతారేమో. ఈ రెండు చేతుల్లో వచ్చేసి పేగులు ఏవైతే ఉంటాయో అవైతే వస్తాయి అన్నమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే పక్కన స్తంభం, ధ్వజస్తంభం, అదే స్తంభధ్వజం ఉంటుంది కదా, ఆ టైప్లో అయితే మనకి ఇక్కడ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ గణపతికి స్తంభధ్వజం ఏదైతే ఉంటుందో ఆ టైప్లో అయితే, అంటే నరసింహస్వామి ప్రహ్లాదుడు తన్నులు తినేటప్పుడు సంథింగ్ స్టోరీ ఏదైతే ఉండేది.
అప్పుడు నరసింహస్వామి స్తంభం నుండి బయటకు వస్తాడు. ఆ టైప్లో అయితే మనకు గణపతి ఇచ్చారనమాట. సో ప్రహ్లాదుడికి కూడా కొంచెం కళ్ళు గీయాలి, చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ప్రహ్లాదుడు వచ్చేసరికి వైట్ బ్లూ కలరు మిక్సింగ్ పంచతో అయితే ఉన్నాడు. ఆరెంజ్ కలర్ తువ్వాలైతే ఉంది చేతి మెడలో. ఇంకా మన ఇటు పక్క వచ్చేసి మీ ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి మీరు కూడా, మేము ఎవరో అర్థం కావట్లేదు నాకు కూడా. గణపతి విషయంకి వచ్చేస్తే blue colour Ganapati, yellow colour పంచ అనమాట. దర్బార్ ఉంది ఒక పక్కన, మంచి యూనిక్ మోడల్. ఇంకా వర్క్ అయితే కొంచెం కొంచెం జరుగుతుంది. మూషిక మహారాజు ఇక్కడ ఉన్నాడు చిన్నగా. ఇది వచ్చేసి 15 ఫీట్ అయితే ఉంటుంది అనమాట ఈ గణపతి. చాలా అద్భుతంగా ఉంది. సేమ్ అదే మోడల్, బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే మారిపోయింది ఈ గణపతికి వచ్చేసరికి. నరసింహస్వామి బ్యాక్ సైడ్ వచ్చి చూడండి, ఒక రౌండ్ కలర్ ఆర్చ్ అయితే వచ్చింది. డిజైన్గా ఒక బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే వచ్చింది రౌండ్ కలర్లో. ఇది కూడా 15 ఫీట్ అయితే ఉంటుంది ఈ గణపతి. సేమ్ అదే మోడల్, కాకపోతే కలర్ వేరు. ఇక్కడ black colour, light black colour body వచ్చి సిమెంట్ కలరు, పింక్ కలర్ పంచ్ అయితే వచ్చిందనమాట. ఇంకొక మోడల్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే బ్యాక్గ్రౌండ్ రథ గుర్రాలు ఏవైతే 7 గుర్రాలు ఉంటాయో అవన్నమాట. సూర్య భగవానుడు 7 గుర్రాలు. పైన వచ్చేసి ఓం టైప్లో సూర్య భగవానుడు అయితే వచ్చేసాడు. ఇంకొకటి వరాహస్వామి, పైన వరాహస్వామి అయితే దర్శనమిస్తున్నాడు మనకి. గద పట్టుకొని వరాహస్వామి అయితే ఉన్నాడు అనమాట. సో దీనికైతే జ్యువెలరీ వర్క్ అయితే ఫినిషింగ్ అయిపోయింది ఈ గణపతికి. కిరీటం మీద జ్యువెలరీ వర్క్ వచ్చింది, తొండం మీద ఇక్కడ మెడలో ఒక ఆభరణానికి జ్యువెలరీ వర్క్ అయితే వచ్చిందనమాట. చూసుకోవచ్చు మీరు కూడా. ఈ గణపతి వచ్చేసి మనం చూసుకున్నట్లయితే ఏనుగు తలకాయ అయితే ఏదైతే ఉంటుందో ఏనుగు హెడ్, దాని మీద అయితే దర్బార్కి ఏనుగు హెడ్ అయితే ఫిక్స్ చేశారనమాట. ఇక్కడ ఏనుగు హెడ్ అనేది ఫిక్స్ చేశారు. దంతాలు ఇటొకటి ఇటొకటి. ఏనుగు తలపైన రాజులు వాడినప్పుడు అవి పెడతారు కదా అవన్నమాట. చెవులు కూడా మంచిగా కనిపిస్తున్నాయి. తొండం, ఏనుగు తొండం. సో ఇంకా గణపతి వచ్చేసి చూసుకున్నట్లయితే ఇది మోడలు.
ఇది అన్నమాట గణపతి మోడల్. 7 గుర్రాలతో స్వారీ చేస్తున్నట్లు, ప్లస్ పైన సూర్య భగవానుడు, ఇటు పక్కన వచ్చేసి వరాహస్వామి కిరీటం గోల్డ్ కలరు. అది మొత్తం ఫైబరు, బట్ ఫైబర్ లా కనిపించట్లేదు, మొత్తం మంచిగా ఉంది. మళ్ళీ అటు ఇటు బ్లూ కలరు డిజైన్ వచ్చింది. చేతిలో కమలం పట్టుకొని స్వామివారు కూర్చున్నారు గణపతి. ఇంకా దీనికి ఫినిషింగ్ వర్క్ ఏంటంటే కళ్ళు గీయాలి, ప్లస్ నుదుటి మీద త్రిశూలం ఉంది, దానికి బొట్టు పెట్టాలి. చెవుల్లో మంచి డిజైన్ అయితే వచ్చింది మన స్వామివారికి ఆభరణాలు. ఓకే, ఇది కూడా 14 ఫీట్ అయితే ఉంటుంది అనమాట. ఇంకొక గణపతి వచ్చేసి ఇది హైలైట్ అనమాట ఈ ఇయర్. గణపతి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ సూర్య భగవానుడు వచ్చేసాడు, తబలా వాయిస్తున్నట్లు, ప్లస్ మూషిక మహారాజు డమరకం వాయిస్తున్నాడు. ఇంకొక మూషిక మహారాజు ఏమన్నా తాళం వేస్తున్నాడు అనమాట. వర్క్ అయితే జరుగుతుంది, చూసుకోవచ్చు మీరు కూడా. పెయింటింగ్ వర్క్ అయితే వేస్తున్నారు అనమాట. దీనికి కూడా జ్యువెలరీ వర్క్ అయితే వచ్చేసింది తొండం మీద, ప్లస్ ఇటు పక్క జంజం టైప్లో ఉంటుంది కదా, అదొక జ్యువెలరీ అనమాట. ఇక్కడ కింద కూడా వచ్చింది, అది డమరకం కింద అయితే వచ్చేసింది జ్యువెలరీ వర్క్. సో ఇంకొక గణపతి వచ్చేసి హైలైట్, ఇది కూడా బ్యాక్గ్రౌండ్ సూర్య భగవానుడు అయితే వచ్చేసాడు అనమాట. సూర్య భగవానుడు వచ్చేసాడు బ్యాక్గ్రౌండ్, పైన వరాహస్వామి, ఇక్కడ చూసుకున్నట్లయితే అంకుల్ గారు జ్యువెలరీ పంచ మీద డిజైన్ అయితే వేస్తున్నారు చమ్కీస్తో. ఈ మధ్యలో కూడా వచ్చింది అంకుల్ డిజైన్. ఓకే చూడండి, డిజైన్ అయితే గీస్తున్నారు. సో డిజైన్ అయితే గీస్తున్నారు అనమాట. గీసేసి మెడలో తువ్వాలు ఏదైతే ఉంటుందో అది ఆరెంజ్ కలర్ అయితే వచ్చింది, దాని మీద వైట్ కలర్ చెమ్కీలు అయితే వేసారు అనమాట. ఇది కూడా మనకి ఏనుగు తలకాయ వచ్చింది ఇటు పక్క. సేమ్ అది ఇది ఈ గణపతి ఈ గణపతి ఒకటే, బట్ కాకపోతే ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మారింది, కొంచెం బ్యాక్గ్రౌండ్ అయితే మారింది అనమాట. సో ఇంకొక మోడల్ వచ్చేసి పైన అమ్మవారు, మన విజయవాడ కనకదుర్గ అమ్మవారు చూసుకున్నట్లయితే త్రిశూలంతో రాక్షస సంహారం.
రాక్షస సంహారం అయితే జరుగుతుంది ఇక్కడ బ్యాక్గ్రౌండ్. ఇది కూడా మంచి యూనిక్ మోడల్. పైన సూర్య భగవానుడు వచ్చాడు, బ్యాక్గ్రౌండ్ కూడా మళ్ళీ సూర్యుడిని పెట్టారు, బ్లూ కలరు. ఇది దర్బార్ మీద కూర్చొని ఉన్నారు గణపతి. దీనికైతే పంచ వర్క్ అయితే హైలైట్ అనమాట. పంచ మీద వర్కింగ్ అయితే హైలైట్, చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. దీనికి ఆభరణాలు కూడా వచ్చేసాయి, జ్యువెలరీ వర్క్ మొత్తం. పంచ ఎడ్జిల్లో కూడా అంటే పంచ అంచున కూడా డిజైన్ అయితే వచ్చింది, చూసుకోవచ్చు. ఒక కాలు ముందుకు పెట్టి ఒక కాలు దర్బార్ మీద పెట్టి ఉన్నది. మూషిక్ మహారాజ్ ఇక్కడ ఉన్నాడు దీంట్లో. ఇది ఒక మోడల్ అనమాట. సో ఇంకొక హైలైట్ బుజ్జ అంటే ఎలా ఉండిద్ది అంటే ఈ గణపతి బుజ్జి గణపతి, సాక్షి గణపతి ఆ టైప్లో అయితే ఈ గణపతిని ఇచ్చారు. కొంచెం జూమ్ చేస్తాను. అసలు చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే బ్యాక్గ్రౌండ్ ఒక సూర్యకిరణాలు, ఫుల్ చమ్కీ వర్క్, పంచ మీద అయితే జుమ్ జుమ్ అంటుంది వర్క్, చమ్కీ వర్క్ చూసుకున్నట్లయితే. పంచ మీద చమ్కీ వర్క్ చూడండి అసలు ఎంత అద్భుతంగా అయితే ఉందో. జ్యువెలరీ కానీ, జ్యువెలరీ అయితే అసలు మామూలు విషయం కాదు, చాలా ముద్దుగుంది ఈ బొమ్మ జ్యువెలరీ వర్క్తో. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట ఈ గణపతి. ఎలా ఉందంటే ఒక సేమ్ గణపతి ఎలా అయితే ఉంటాడో ఆ విధంగా అయితే స్ట్రక్చర్ చేశారు ఈ గణపతిని. డిజైన్ అన్నీ కొంచెం సన్నగా అలా అలా యూనిక్ మోడల్స్తోనే. ఇది మాత్రం ఒక లంబోదరుడు మంచిగా నిండుగా ఎలా ఉంటాడో ఆ టైప్లో అయితే ఉంది ఈ గణపతి. చెప్తున్నా కదా, మైండ్ బ్లోయింగ్ ఈ గణపతిని చూశాక నేనైతే. కాకపోతే ఇది కొంచెం చిన్న సైజ్ అన్నా బాగోదు, పెద్ద సైజు అన్నా బాగోదు. మీడియం 15 ఫీటు పర్ఫెక్ట్గా 15 ఫీట్ ఈ గణపతి అదిరిపోయింది. ఇంకొక మోడల్ వచ్చేసి బ్యాక్గ్రౌండ్ కొంచెం డిజైన్ ఆర్చ్తో అయితే వచ్చేసింది అనమాట. ఆరెంజ్ కలర్ పంచె కట్టారు దీనికి. దీనికి కూడా కిరీటం గోల్డ్ కలరు, చెవులకి రింగులు పెట్టారు. ఈ గణపతికి వచ్చేసి చెవులకి మనం చూసుకున్నట్లయితే చెవులకి రింగులు ఉన్నాయి. సో అటు చేతిలో ఏమన్నా కత్తి, ఇటు చేతిలో ఏమన్నా అది సంథింగ్ అంత ఐడియా లేదు మనకి, తెలుసుకుందాం. దర్బార్ ఉంది, ఒక పక్కన ఏమన్నా నెమలి అయితే ఉంది. పంచె మాత్రం ఆరెంజ్ కలర్లో వంకాయ కలరింగ్ వచ్చి చుట్టూరు సిల్వర్ కలర్తో డిజైను. అసలు అబ్బా ఆ డిజైన్కి ఫెదా.
పంచ అంచులు కానీ ఎక్కడైనా ఏదైనా హైలైట్ అనమాట ఏ గణపతిని చూసినా. ఇంకొక గణపతి వచ్చేసి ఇక్కడ చెవులో కూడా సేమ్ అదే మోడల్, బ్యాక్గ్రౌండ్ మారిందనమాట. పైన అమ్మవారు వచ్చారు, కనకదుర్గమ్మ అమ్మవారు, బ్యాక్గ్రౌండ్ సూర్య భగవానుడు వచ్చాడు. సో ఇది కూడా సేమ్ అనమాట, పంచ కలరు, దాని మీద వర్కింగ్, ఏదైనా వర్కింగ్లో ఉందబ్బా ఇక్కడ. అంత హ్యాండ్మేడే చెప్తున్నా కదా, అంత హ్యాండ్మేడ్తో చేసినవి చూడండి. సో ఇంకొక గణపతి వచ్చేసి ఇది కూడా యూనిక్ మోడల్ అనమాట. అతను పేరు అంత ఐడియా లేదు నాకు, సో ఆయన పేరు అంత ఐడియా లేదు నాకు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి 7 గుర్రాలన్నమాట, పైన సూర్య భగవానుడు. ఈ గణపతికి కూడా చెవులో రింగులు అయితే వచ్చేసాయి మనం చూసుకున్నట్లయితే. ఇక్కడ హైలైట్ ఏంటంటే శ్రీరాములు వారు, అక్కడ శ్రీరాముల సంథింగ్, ఇక్కడ ఈయన కూడా రాముడి టైప్లో ఉన్నాడు, బట్ ఎవరో తెలియదు. ఇది చూసినట్లయితే ఇక్కడ మనం ఏదైతే యుద్ధాలు జరిగిన టైంలో వాడతారు కదా, ఛాతి మీద ఏదైతే అది ఉంటుందో అది కూడా ఒరిజినల్ ఉన్నట్లు ఉంది, అసలు మామూలుగా లేదు. పంచమే డిజైన్ కానీ, పంచమే డిజైన్ అయితే చూడండి అసలు ఒక రేంజ్లో ఉందన్నమాట. ఈ గణపతి కూడా ఒక 15 ఫీట్ అయితే ఉంటాడు. ఈ గణపతి కూడా ఒక 15 ఫీట్ ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ ఇదన్నమాట, దీనికి ఆర్చ్ అసలు మామూలుగా లేదు, ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. జ్యువెలరీ వర్క్ అయిపోయింది, కళ్ళు గీయాలి, చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి అంతే. ఇంకొక యూనిక్ మోడల్ చూపిస్తాను మీకు. సాక్షాత్ శ్రీరాముడు, బలరాముడు, మన అయోధ్య రాముడు, సేమ్ అయోధ్య బ్యాక్గ్రౌండ్ వచ్చేసి అయోధ్య టెంపుల్, అయోధ్య టెంపుల్, ఇటు పక్క అయోధ్య రాముడు, మధ్యలో మన బాల గణపతి, బుజ్జి గణపతి. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఇది 8 ఫీట్ అయితే ఉంటుంది గణపతి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది గణపతి, చూడండి మీరే. దీనికి జ్యువెలరీ వర్క్ అయితే కంప్లీట్ అవ్వాలి, ఇంకా జ్యువెలరీ వర్క్, కళ్ళు ఇవన్నీ గీయాలన్నమాట. ఇంకొకటి ఇది చూసుకున్నట్లయితే ఆదియోగ్ అయితే ఇచ్చారు ఇక్కడ ఈ గణపతికి. శివుడు, ఆదియోగ శివుడు. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఏం లేదు దీనికి, దర్బార్ మీద కూర్చొని ఉన్నాడు, పక్కన నంది అయితే ఉంది ఒకటి. బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ ఏం లేకుండా ఓన్లీ గణపతి. ఇంకా దీనికి పంచ వర్క్ అయితే అయిపోయింది అనమాట, ఫినిషింగ్.
పంచ వర్క్ ఫినిషింగ్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా దీనికి జ్యువెలరీ వర్క్ అయితే వేయాలి, జ్యువెలరీ వర్క్ అయితే చేయాలన్నమాట ఈ గణపతికి. జ్యువెలరీ వర్క్ అయిపోయాక మంచిగా అద్భుతంగా కనిపిస్తాయి ఈ రెండు గణపతులు. అప్పుడు కూడా ఒక వ్లాగ్ అయితే చేద్దాము. అసలు చూస్తున్నారు కదా అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయి ఈ రెండు గణపతులు. 8 ఫీట్ అయితే ఉంటాయి ఈ రెండు గణపతులు. చాలా అద్భుతంగా అయితే వచ్చాయి ఈ రెండు. ఆదియోగి అయితే ఒరిజినల్ ఆదియోగి ఎక్కడైతే కోయంబత్తూరులో ఉందో సేమ్ అలాగైతే దింపేశారు ఇక్కడ. ఇటు పక్క వచ్చేసి బలరాముడిని సేమ్ అది కూడా బలరాముడు ఎలాగైతే అయోధ్యలో ఉన్నాడో ఇక్కడ కూడా సేమ్ అదే టైప్లో అయితే ఇచ్చేసారు అనమాట. సో ఇవి ఫ్రెండ్స్ ఈ నున్న మార్కెట్ శ్రీ దుర్గా మహేశ్వరి కళ ఆర్ట్స్లో అయితే ఉన్న గణపతులు. మీరు కూడా రండి, గబాల్నా బుకింగ్ చేసుకోండి. బుకింగ్స్కి అవైలబుల్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ వేయించుకోండి. ప్లస్ జ్యువెలరీ వర్క్స్ కావాలంటే జ్యువెలరీ వర్క్స్ ఇస్తారు. జ్యువెలరీ లేకుండా కావాలన్నా జ్యువెలరీ లేకుండా కూడా ఇస్తారు. ప్రైజెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి అంతే. ప్రైజెస్ విషయానికి వస్తే కొన్ని డేస్లో మీకు అప్డేట్ అయితే ఇస్తాను ప్రైజెస్. అసలు గణపతులను చూస్తుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి అబ్బా. నేనైతే తీసుకెళ్ళిపోదాం అన్నట్టు ఫిక్స్ అయిపోయాను. బట్ ఇంకా టైం ఉంది కాబట్టి తీసుకెళ్దాం మనం కూడా. ఆ వెనకమాల నరసింహస్వామిది అయితే హైలైట్ అబ్బా. నాకు ఆ డిజైన్ అద్భుతంగా నచ్చేసింది. అది కాక ఇక్కడ ఏ చూసుకున్నా పంచి మీద వర్కింగ్, పంచి మీద వర్క్ అన్నీ అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ నేను అప్లోడ్ చేయగానే మీకైతే అందుబాటులోకి వస్తాయి. అట్లన్నింటినీ చూడొచ్చు అనమాట. Please like, share and subscribe, don't miss.